భూటాన్లో పదిహేనవ దక్షిణ ఆసియా బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు జరిగాయి. ఈ పోటీలకు అరుణాచల్ ప్రదేశ్కు చెందిన HILLANG YAJIK పాల్గొన్నారు. ఈ పోటీలో HILLANG YAJIK రెండు మెడల్స్ వచ్చాయి. అవి గోల్డ్ మరియు సిల్వర్. భారత్ తరపున ఒక కొత్త చరిత్ర సృష్టించారు HILLANG YAJIK. ఈమె వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. HILLANG YAJIK విజయం కొత్త తరానికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈమె భవిష్యత్ లక్ష్యం ఆసియన్ డబ్ల్యూబీపీఎఫ్ వరల్డ్ ఛాంపియన్షిప్లో మెడల్స్ గెలవటం. ఈ విజయంతో భారతీయ మహిళలకు స్ఫూర్తినిస్తుంది. ఇది అద్వితీయమైన ప్రేరణగా నిలుస్తుంది. ఈ విజయం క్రీడారంగంలో కొత్త దారులను చూపిస్తుంది. ఇలాంటి విజయాలు మరెన్నో సాధించాలని కోరుకుంటున్నాము.